ఏంటి వేళాకోలం ఆడుతున్నావా నేనెందుకు సార్ వేళాకోళం ఆడుతాను అన్యాయంగా అన్యాయంగా ఒక అమ్మాయికుని వీళ్ళు చంపారు నాటకాలు ఆడుతున్నావా నీకు ఎలా కనిపిస్తున్నావు నేనెందుకు సార్ నాటకాలు ఆడుతాను చూడు గోవిందు వద్దులే వదిలేండి సార్ వెళ్ళండి వెళ్ళి మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నా గోవిందు మా వైపు తిరిగి మాట్లాడమంటున్నావు నాలోని బాధ ఎవరికీ అర్థం కావడం లేదు నువ్వు వెళ్ళి ఓపెన్ చేయడానికి తొందరగా ఓపెన్ చేయరా చేస్తున్నారా పక్కన ఏదో ఒకటి శరత్ శరత్ త్వరగా తీర శరత్ దగ్ బయవస్తుంది శరత్ త్వరగా తీరా త్వరగా తీరా బయటికి కతే ఎలాగైనా ఆప చెయరా చా ఆగట్లేదు ఏంటి detta ఇది బ్రాహమనిజముకు కూడా అర్థం కావట్లేదు వందన ఇది మా బామ్మ గదికుండే డోరు గొల్లెలన్నీ కాస్త టైట్ గా ఉంటాయి కొంచెం నూనె పోస్తే లూజ్ అయిపోతాయి వెళ్ళిపోతారా అలా చూస్తారేంటి వెళ్ళిపోండి అరే రే మీరు నిజంగా వెళ్ళిపోతున్నారండి ఆగండి త్వరగా తీరా సాంబార్లకు కొంచెం ఉప్పు ఎక్కువైపోయింది మీరు చూస్తారా వీళ్ళు కూడా పారిపోతున్నారండి ఆగండి ఆగండి నాకు చాలా భయంగా ఉంది శరత్ ప్లీజ్ నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్లిపోవేం టెన్షన్ యాచుడు నీకేం కాదు నేను వాళ్ళకి వెళ్ళారు వాళ్ళు అక్కడే ఉన్నారంటవా మీరు భయపడకండి భయపడకండి ఏయ్ మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు ఇది నా ఇల్లు మిమ్మల్ని ఊరికి వదిలిపెట్ను వాళ్ళేమి చేయొద్దు వెళ్ళిపోండి మరి అంత ఇక్కడి నుంచి వెళ్ళిపోండే వెళ్ళిపోండే అరే రే వీళ్ళు వెళ్ళిపోయారే ఇది నా ఇల్లు ఎక్కడికి వెళ్తారో నేను చూస్తాను చాలా <laughs> చేయడ్రా <laughs> అయ్యయ్యో నాకు భయంగా ఉంది నాకు భయంగా ఉంది ఆ రోజు నన్ను అన్యాయంగా ఆ చెట్టు ఎక్కించారు కదా అప్పుడు నేను భయపడ్డాను చాలా భయపడ్డాను నేనేంతో చెప్పిన నా మాట అసలు వెళ్ళలేదు అనవసరంగా నన్ను చెట్టెక్కించి చంపేశారు ఈరోజు నాకు భయం లేదు అస్సలు భయం లేదు మీకోసం నేను మీకోసం నేను డోర్ డోర్ ఓపెన్ చేయాలా

నువ్వే వెళ్ళి తీసుకురారా రే కుదరదురామా నేను ఒక్కటి వెళ్ళడం కుదరదు వెళ్తే అందరం కలిసి లోపలికి వెళ్దాం అందరూ నన్ను వెళ్ళిపోయారు మీరందరూ ఎక్కడున్నారు ఇప్పుడు ఆలోచించడానికి టైం లేదు నేను చెప్పిన మాట వినండి అందరం కలిసి వెళ్దాం ఏం కాదు

மன அேட்டாண்ட் ஏன் పురాణంలో అధ్యయనంలో చెప్పిన దాని ప్రకారం మనిషి యొక్క ఆయుష్ తీరక అంటే ఒక వ్యక్తికి అకాల మరణం సంభవిస్తే అతని ఆత్మ శరీరం నుండి బయటకొచ్చిన ఏడు నిమిషాల వరకు ఆ ఆత్మ తాను బ్రతుకున్నట్టుగానే భావిస్తుంటుంది జీవించాలన్న ఆశ కారణంగా ఆ ఆత్మ ఆక్రంతన చేస్తూ ముక్తి లభించక తిరుగుతూనే ఉంటుంది వైజాగ్ లోని ప్రతిష్టాత్మక కంపెనీలో పనిచేస్తున్న శరత్ అభి కీర్తి అనే ముగ్గురు యువకులు వందన మరియు అదితి అనే ఇద్దరు యువతులు వైజాగ్ పరిసర ప్రాంతాల్లోని కొండల్లో ట్రక్కింగ్ కోసం అని వెళ్లి కనిపించకుండా పోయారు వీరి ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు వాళ్లు ప్రయాణించిన కారు పూర్తిగా దగ్ధమైందని అక్కడున్న సాక్షులు కొంతమంది చెప్పారు రిసార్ట్ బుక్ చేసిన చూపించండి చూడండి సార్ వాళ్ళు శుక్రవారం రోజు ఫోన్ చేసి బుక్ చేశారు కానీ శనివారం అయినా రాలేదు మేము కాల్ చేసినా నాట్ రీచ్ పోవడం వచ్చింది మోస్ట్లీ ప్లాన్ క్యాన్సిల్ అయిందేమో అని మేము పెద్దగా పట్టించుకోలేదు ఓకే మా హోమ్ స్టేలో కూడా బుకింగ్ ఇలానే చాలాసార్లు క్యాన్సిల్ అయింది ఈ కాలం పిల్లలు చాలా దారుణంగా ఉన్నారు వాళ్ళు మందు తాగి ట్రెక్కింగ్ అని ఎక్కడికో వెళ్తూ ఉంటారు ఇలాంటి వాళ్ళ వల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది ఓకే మేడం మేము వెళ్ళొస్తాం ఓకే సార్ ఇదే సార్ నేను చెప్పిన దారి ఓ ఈ సిటీ వాళ్ళకి బుద్ధి అనేది ఉండదు సార్ ఆ గతుకుల రోడ్ అంత మంచిది కాదు అటు వెళ్ళొద్దని చెప్పి నేను అడ్డగా నిలబడినా కూడా అందరూ వెళ్తూనే ఉన్నారు సార్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ముగ్గురు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు ఈ వారానికి కావాల్సిన ఐదు బొమ్మలు రెడీ అయ్యాయి ఇక్కడ కొఠారి హోమ్స్ ఎట్ వెళ్ళాలి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेर मन सौरिया कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौरिया कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन